Siddipet to Sircilla railway track work నడుస్తున్న విషయం మనకు తెలిసిందే. అయితే మార్గ మధ్యంలో ఇప్పుడు మన సిద్దిపేట నుండి మన సిరిసిల్లకి వెళ్ళేటప్పుడు రైల్వే స్టేషన్ ఎక్కడ ఉందంటే గుర్రాలగొంది దగ్గర కడుతురు. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ముగ్గేసారు, ఆల్రెడీ కొన్ని పిల్లర్స్ కూడా లేపారు, ఇక్కడ కడుతుర్రు. అంటే ఈ ప్లేస్ వచ్చేసి మనకు గుర్రాలగుందికి అండ్ విఠలాపూర్కి, జక్కాపూర్కి ఈ మూడు ప్లేస్ల దగ్గర ఉంటుంది. అంటే జక్కాపూర్కి గుర్రాలగొందికి మధ్యలో వాళ్ళు ప్లానింగ్ చేసి కడుతుర్రు. ఇక్కడ ముగ్గే ఆల్రెడీ పిల్లర్స్ వేసారు, ఇక్కడ ముందు ముగ్గేసారు. అంటే ఇది అండర్ గ్రౌండ్లో ఉంటుంది. ఈ రైల్వే ట్రాక్ అనేది ఒక అండర్ గ్రౌండ్లో ఉంటుంది. అంటే ఇక్కడ స్టేషన్ అనేది పైన ఉంటుంది. పైన నుండి మళ్ళీ ర్యాంప్ లాగా వేసేటట్టున్నారు. ఇట్లా దిగేసి ఇట్లా వస్తారు వాళ్ళు. ఇక్కడ ప్రస్తుతానికి రైల్వే స్టేషన్ వర్క్ అయితే నడుస్తుంది ఇక్కడ. ఇంకా ముందు ముందు అంటే ఇది కంప్లీట్ కన్స్ట్రక్షన్ అది కంప్లీట్ అయ్యేంత వరకు నేను ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటున్నాను. అంటే ఎక్స్ప్లోర్ అంటే మధ్యలో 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 విజిట్ చేస్తూ ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటున్నాను. ఇటు జక్కపూర్ వాళ్ళకి దగ్గర ఉంటుంది, ఇటు గుర్రాలగొంది వాళ్ళకి దగ్గర ఉంటుంది, గంగాపూర్ వాళ్ళకి దగ్గరనే ఉంటుంది, విట్లాపూర్ వాళ్ళకి దగ్గర ఉంటుంది. చూస్తూనే ఉండండి railway videos, more railway videos వస్తాయి మన ఛానల్లో.